ఓం నమో భగవతే వాసుదేవాయ. దుర్యోధనుడు కర్ణుడు చెప్పినటువంటి మాటలతోటి ఏ రకంగానైనా సరే ద్వైతవనానికి వెళ్ళి పాండవుల ముందు వీళ్ళ ప్రతాపాన్ని చూపించాలి, వాళ్ళు దానిని చూసి బాధపడాలి అనేటటువంటి ఉద్దేశంతో తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుడికి ఏ రకంగా చెప్తే ద్వైతవనానికి పంపిస్తాడు అనే ఉద్దేశంతో ఒక గోపబాలుడిని పిలిచి అక్కడ వాళ్ళకి పశు సంపద అంటే గో సంపద ఉంది కాబట్టి దానిని గురించి అతడు మాట్లాడేటట్టుగా ఏ విధంగా మాట్లాడాలో కూడా తర్ఫీదునిచ్చి అక్కడికి పంపించారు. ఇప్పుడు ధృతరాష్ట్ర మహారాజు గారు సభ తీర్చి ఉన్నాడు. మహారాజుకు జరగవలసిన ఉచితమైన ఉపచారాలన్నీ కూడా జరిగిపోయాయి. అంతే కదండి, రాజు వస్తున్నాడంటే కొన్ని కొన్ని ఉపచారాలు చేస్తూ ఉంటారు. ఆయనకు జరగవలసిన గౌరవం జరిగిపోయిన తర్వాత ఒక్కొక్క విషయాన్ని ఆయన వాళ్ళు చెప్పినవి వింటున్నాడు. ఇప్పుడు గోపబాలుడి వంతు వచ్చింది. అతను మాట్లాడాలి. అతను సొంతంగా మాట్లాడాడా అంటే లేదు, కర్ణుడు దుర్యోధనుడు చెప్పినటువంటి మాటలనే ఇక్కడ ధృతరాష్ట్రుడు ఎదురుగుండా చెబుతున్నాడు. అతను అన్నాడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, ద్వైతవనంలో ఉన్న ఆవులకి రక్షణ లేదు. ఆ వనంలో క్రూరమృగాలు విశేషంగా పెరిగిపోయాయి. అవి గోవులను పట్టి తినేస్తున్నాయి. గోవులు హింస పొందుతున్నాయి. కాబట్టి ఆ క్రూరమృగాల సంఖ్య తగ్గిపోతే అప్పుడు తప్పితే గోవులకి రక్షణ లేదు. ఈ విషయం మీతో మనవి చేసుకుందామని నేను వచ్చాను అన్నాడు. ఇప్పుడు అక్కడి క్రూరమృగాల సంఖ్య తగ్గిపోయేలా చెయ్యాలి కదండి. అందుకు కానీ ఏం చెయ్యాలి? వేటాడాలి. వేటకు ఎవరు వెడతారు? మహారాజు పెడతాడు. ఇప్పుడు వేటకు ఎవరు వెళ్ళాలి? ధృతరాష్ట్రుడికి కళ్ళు లేవు కాబట్టి దుర్యోధనుడు వెళ్ళాలి. కానీ ధృతరాష్ట్రుడు దుర్యోధనుడిని అక్కడికి వెళ్ళమని చెప్పలేదు. ఆయన భయం ఆయనకుంది, ఎక్కడక్కడికి వెళ్ళొద్దంటాడోనని. వెంటనే శకుని జోక్యం చేసుకుని, ఎందుకంటే ఒక కుట్ర చేసేటటువంటి మనిషి యొక్క ఆలోచనలు ఇంకొక కుట్ర చేసేటటువంటి మనిషికే తెలుస్తాయి, అంతే కదండి. మంచి మనసు ఉన్న వాళ్ళకి మంచి మనసు తెలుస్తుంది, అవతలవాడి మనసు ఎందుకని అలా అంటున్నాడు అన్నది. కానీ ఇక్కడ అందరూ కూడా కుళ్ళు స్వభావం ఉన్నవాళ్లే కాబట్టి దుర్యోధనుని ధృతరాష్ట్రుడు ఎక్కడ వేటకు వెళ్ళొద్దని అంటాడో అని ముందే గ్రహించినటువంటి శకుని జోక్యం చేసుకుని, మహారాజా, అది పెద్ద విశేషమా? అరణ్యాలలో క్రూరమృగాలు పెరిగిపోతాయి, వాటిని వేటాడడం రాజులకి ధర్మం కాబట్టి రాజు వెళ్ళాలి. అందుకని దుర్యోధనుడిని పంపించు. దుర్యోధనుడి వెనక మేమందరం కూడా పెడతాం. మేమందరం వెళ్ళి క్రూరమృగాలను సంహరించి గోవులను రక్షించి వచ్చేస్తాం అన్నాడు. ధృతరాష్ట్రుడు కూడా ఎంత కుశుద్ధమైనటువంటి ఆలోచనలు చేసేటటువంటి వాడు అయినప్పటికీ కూడా శకుని ఎలాంటి వాడో కూడా తనకు తెలుసు కదండి. అందుకని శకుని ఈ మాట చెప్తే ధృతరాష్ట్రుడికి మరీ అనుమానం వచ్చేసింది. కాబట్టి ఆయన అన్నాడు, మీరు అక్కడికి వెళ్ళి వేటాడి వచ్చేస్తే పర్వాలేదు, కానీ మీరు అలా వెళ్ళరు. అక్కడ పాండవులు ఉన్నారు, మీరు వారి కంటపడతారు, వాళ్ళేదో కష్టంలో ఉన్నారు, మీరేదో సుఖాలు అనుభవిస్తున్నారు అన్నట్టుగా వాళ్ళ ముందు నడుస్తారు.
చూసారా, వీళ్ళు మనసులో అనుకున్నవి, వాళ్ళు ముగ్గురే కలిసి మాట్లాడుకున్నాం అనుకున్నవి ధృతరాష్ట్రుడికి ఎలా తెలిసిపోతున్నాయో. అంటే అందరి ఆలోచనలు ఒకటే కాబట్టి ఎవరి బుద్ధులు వాళ్ళు తెలుసుకో తెలుసుకుంటున్నారనమాట. కాబట్టి మీరేదో సుఖాలు అనుభవిస్తున్నారు అన్నట్టుగా వాళ్ళ ముందు నడుస్తారు. వాళ్ళు విపరీతమైన తపోధనులు. వాళ్లే గనక కోపగించారంటే ఇక యుద్ధం అక్కర్లేదు, మీరు బూడిదైపోతారు. ఒకవేళ వాళ్ళు కోపగించకపోయినా మీరు యుద్ధానికి కారణం కల్పిస్తారు. కారణం కల్పిస్తారు కాబట్టి యుద్ధం చేస్తారు. అప్పుడు ఖచ్చితంగా చచ్చిపోతారు. కాబట్టి మీరు ద్వైతవనానికి వెళ్ళకండి, గోవులను మీరు రక్షించిన అవసరం లేదు అన్నాడు. ఒకనాడు దేవతల గురించి తపస్సు చేసి దేవతల ఇంద్రుని పరమశివుని దిక్పాలుర అనుగ్రహంతో అనేకమైన అస్త్రాలు ఉపదేశాన్ని పొందక పూర్వమే అర్జునుడు తాను వెళ్ళిన దిక్కున ఉన్న భూమండలాన్ని అంతటినీ జయించి తెచ్చి ధర్మరాజుకి ధారపోశాడు. అటువంటి అర్జునుడు ఇవాళ దేవేంద్రుడితో కలిసి అనేకమైన దేవతల అనుగ్రహాన్ని పొంది దివ్యాస్త్రాలను సంపాదించుకుని ఉన్నాడు. అటువంటి అర్జునుడు బాణ పరంపరలు విడిచిపెట్టి మీ అందరి మీద అస్త్రప్రయోగం చేయడం మొదలు పెడితే మీరు బతకరు. మీరు ద్వైతవనానికి వెడితే వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉండరు. మీరు వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. అంటే కాబోయే విషయాన్ని ఎంత ఖచ్చితంగా తెలిసేసుకుంటున్నాడో చూడండి. ఆయన అలా అనగానే వెంటనే శకుని జోక్యం చేసుకుని అన్నాడు, శకుని కుటిలతంత్రంలో ఎంత గొప్పవాడో పాండవుల శక్తి సామర్థ్యాలను పరిశీలించి మాట్లాడడంలో కూడా అంతే యథార్థం చెప్పాడు. ఆయన అన్నాడు, మేము అక్కడికి వెళ్ళి చెయ్యకూడని పని చేసినా, నీవు అన్నట్టే అక్కడ వాళ్ళ ముందు డాంబికంగా కనబడడం వంటి పనులు చేసినా యుద్ధం రాదు. ఎందుకంటే అవతలి వైపు ధర్మరాజు ఉన్నాడు. ధర్మరాజు యుద్ధం చెయ్యనివ్వడు. అరణ్యవాసంలో ఉండి యుద్ధాల జోలికి వెళ్ళకూడదు, మనం ప్రశాంతంగా ఉండాలి అని చెబుతాడు. మేము అవమానించే ప్రయత్నం చేసినా సహిస్తాడు తప్పితే ఆయన మాత్రం యుద్ధానికి రాడు. ఆయన చాలా సహనం ఉన్నవాడు. ఆయనకి అంత సహనం ఉన్నప్పుడు యుద్ధం రావడానికి ఏమాత్రం అవకాశం లేదు. మా తెంపరితనం ఎంత ఉన్నప్పటికీ యుద్ధం రాదు. అవతల వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి నీవు హాయిగా ఉండవచ్చు అన్నాడు. అంటే వాళ్ళు చేసేది పని వెధవ పనైనా సరే అవతల వాళ్ళ మంచితనాన్ని అడ్డు పెట్టుకుని వీళ్ళు బతికిపోతున్నారన్నమాట. కాబట్టి శకుని చెప్పిన మాటలు విని ధృతరాష్ట్రుడు కాసేపు ఆలోచించి, సరే వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళి క్షేమంగా తిరిగి రండి అన్నాడు. ఆయన అనుమతి ఇచ్చేశాడు. ఇప్పుడు వీళ్ళదైన రీతిలో దానిని మలిచేసుకుంటున్నారు. అంతేగాని అక్కడికి వెళ్ళాక దెబ్బలాట్లొద్దు, కేవలం గోవులను రక్షించి రండి అన్నాడు కదా. అసలు నిజానికి గోవులేమీ రక్షణ లేకుండా లేవు కదండి, ఇదంతా కల్పితం కదా. కాబట్టి వీళ్ళు వెంటనే అంటే ఒకసారి ఊ అనగానే ఏ రకంగా అయితే చూడండి, కొంతమంది ఇంట్లో చిన్న చిన్న అంటే ఇటువంటి కుతంత్రాలు కాదనుకోండి, ఏదైనా బయటకు వెడదాం అనుకున్నారనుకోండి పిల్లలు, చిన్నపిల్లలప్పుడు ఏముందండి, అమ్మ నాన్న పర్మిషన్ ఇవ్వరేమో అని నెమ్మదిగా నాన్న షాప్కి వెడదాం నాన్న, మాల్కి వెడదాం నాన్న. ఈ రోజుల్లో అంటే అన్నీ మాల్సే కదండి. ఇప్పుడు ఎందుకురా కిందటి వారమే వెళ్ళాం కదా అంటూ ఉంటాడు తండ్రి. ఎవరి భయం వాళ్ళది కదండి. వెళ్ళారంటే పిల్లలు ఒకదాంతో ఊరుకుంటారా? ఆ బొమ్మ కావాలంటారు, ఇదంటారు, ఇప్పుడు మాల్స్లోనే తినడానికి ఏవో పెట్టేస్తున్నారు. కాబట్టి ఏదైనా రకంగా సరే అంటాడేమో తండ్రి కానీ తల్లి కానీ అని చూస్తూ ఉంటారు వీళ్ళు, తెగ పతిమాలుతూ ఉంటారు. ఆ రకంగా చెప్తుంటారు. ఇంక అక్కడ ఏమీ అడగను నాన్న, కేవలం చూసి వచ్చేస్తాను అంతే. మా ఫ్రెండ్ వెళ్ళాట, ఎంత బాగుందోట, అక్కడ ఏదో గొప్ప కొత్తగా పండక్కంతా లైటింగ్ అది పెట్టాట, చూసి వచ్చేద్దాం అంతే నాన్న, ఒక్కసారి నాన్న ప్లీజ్ నాన్న, ఈ మధ్య పిల్లలు కూడా బోర్ కొట్టేస్తోంది నాన్న అనడం కూడా మొదలెట్టారు. ఊ అన్నాడు అనుకోండి తండ్రి, వెంటనే తయారైపోతారు గబగబా. అమ్మ నాన్న ఒప్పేసుకున్నాడు పద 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 అని తయారైపోయి వెళ్ళిపోతారు. అది చిన్నపిల్లల తత్వం, ఏదో సరదాగా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళకి ఇంత వయసు వచ్చి ఇన్నిన్ని ఆలోచనలుండి కూడా ధృతరాష్ట్రుడు శకుని మాట విని ఊ అన్నాడు అనగానే వీళ్ళు తయారైపోయి వీళ్ళదైన రీతిలో దానిని తిప్పేసుకుంటున్నారు. అంటే తండ్రి ఎలా చెప్పాడో అలా వినట్లేదు, వీళ్ళకి ఎలా అనుగుణంగా ఉండాలో అలా మార్చేసుకుంటున్నారు. దుర్యోధనుడు వెంటనే ఏర్పాట్లు చేసేశాడు. దానిని పెద్ద ఘోషయాత్రగా మార్చాడు. అందరూ అద్భుతమైన వస్త్రాలు కట్టుకున్నారు. చీనీ చీనంబరాలు, భూషణాలు అన్నిటినీ వేసుకున్నారు. వెనకాతల కర్ణుడు, శకుని, తన తమ్ముళ్ళు తొంభై తొమ్మిది మంది, అపారమైన సైన్యము, దానితో పాటుగా ఏనుగులు, గుర్రాలు, పల్లకీలు, వాహనాలు, తన భార్యలు, వాళ్ళందరికీ అలంకారాలు, వాళ్ళు అలంకారం చేసుకోవడానికి కావలసిన భూషణాలు, పెట్టెలు, ముందు నడిచే పౌరులు, వైశ్యులు, ప్రధాన నగరవాసులు, వీళ్ళందరితో కలిసి ఆడంబరంగా ఒక పెద్ద ఘోషయాత్ర. అంటే దుర్యోధనుడు ఎంత వైభవంతో ఉన్నాడో తెలిసేటట్టుగా బయలుదేరి ద్వైతవనంలోకి వెళ్ళాడు. వెళ్ళినవాడు ఒకసారి ముందుగా గోవుల్ని చూడడానికి అన్న పేరుతోటి అరణ్యంలోకి వెళ్ళాడు. అసలు కారణం అది కదండి. అందుకని ఒకసారి ఆ పని కూడా చేసేస్తే అయిపోతుంది. కాబట్టి దుర్యోధనుడు అరణ్యంలోకి వెళ్ళి ఆవుల మందలను చూశాడు. అవి ఎలా ఉన్నాయో తెలుసా అండి? మల్లె పువ్వులు ఎలా ఉంటాయో అసలు మనం ఆ గోమందని ఊహించుకోవడమే ఎంతో పుణ్యం అండి. కొన్ని అసలు సంవత్సరంలో ఒకసారి గోమంద దగ్గరికి వెళ్ళి ఆ గోధూళితోటి, అంటే ఆ దుమ్ము రేపిన ఆ దుమ్ముతోటి, అంటే అవి నడుస్తూ ఉంటే దుమ్ములేస్తుంది కదండి మట్టి, ఆ దుమ్ముతోటి ఒళ్ళంతా తడిసేటట్టుగా, అంటే ఒళ్ళంతా కూడా ఆ దుమ్ము పట్టేటట్టుగా కనుక కన మనం స్నానం చెయ్యాలట. కాబట్టి గోమందలు ఎలా ఉన్నాయో అన్నది ఎంత అద్భుతంగా వర్ణిస్తున్నారో చూడండి. మల్లె పువ్వులు ఎలా ఉంటాయో, మంచు ఎలా ఉంటుందో, నురుగు ఎలా ఉంటుందో, చందనం ఎలా ఉంటుందో, నీలాలు ఎలా ఉంటాయో, బంగారు సంపంగి పువ్వులు ఎలా ఉంటాయో, మంకెన్న పువ్వులు ఎలా ఉంటాయో, అటువంటి రంగులు కలిగిన ఆవులు ముట్టి ఒక రంగుతో, కనుక ఉన్నట్టయితే, ఒళ్ళు ఒక రంగుతో ఉంటే, శరీరం అంతా కూడా ఇంకొక రంగుతో ఉంటే, ముఖం ఒక రంగుతో ఉంటే, అలా ఉన్నటువంటి గోవులు రకరకాలైన రంగులతో ఎంతో అందంగా ఉన్న ఆవుల మందలని దుర్యోధనుడు తన పరివారంతో కలిసి చూశాడు. గోవులన్నీ బాగున్నాయన్నారు. గోపాల బాలుల్ని పిలిచాడు. వాళ్ళందరికీ కూడా తగిన సత్కారం చేశాడు. ఎందుకని? గోవుల్ని బాగా చూస్తున్నాడని. ఇక్కడ గోమందలు బాలేవు, క్రూరముగాలు తింటున్నాయి అన్నది అబద్ధమని తెలిసిపోయింది కదండి. ఇక్కడ ఒక పెద్ద రహస్యం ఉందండి. ధృతరాష్ట్రుడు ఒక విషయం ఆలోచించలేదు. ద్వైతవనంలో గోవులను క్రూరముగాలు కబళిస్తూ ఉంటే పాండవులు చూస్తూ ఊరుకోరు, అంతే కదండి. ఈ విషయంలో ధృతరాష్ట్రుడికి ఎందుకు తట్టలేదు అంటే, వీళ్ళు ఘోషయాత్రకే పెడుతున్నారన్నది ఎందుకు తట్టింది? ధృతరాష్ట్రుడికి బాగా తెలుసు, వాళ్ళు గోవులను రక్షించడానికి కానీ వేటాడడానికి కానీ వెళ్ళడం లేదు, యథార్థానికి పాండవులను అవమానించడానికే పెడుతున్నారు అనే విషయం తెలుసు. ఇందాకనే అనుకున్నాం కదండి. అందుకనే వద్దు వద్దు అని చెప్పాడు. నిజానికి ఇక్కడ ఉన్న రహస్యం ఏంటో తెలుసండి? మనస్సులో అంటే ఆయన కడుపులో అది ఆయనకి ఇష్టమే. అంటే దుర్యోధనుడు వీళ్ళు పరివారంగా వెళ్ళి పాండవులని అవమానించినట్టుగా వీళ్లకున్న గొప్పని చూపించడం ఆయనకి ఇష్టమే. కాకపోతే పాండవుల్ని అవమానించి క్షేమంగా వచ్చేయాలి. వెళ్ళవద్దంటే దుర్యోధనుడు ఎలాగూ వినడని తెలుసు. అదేదో తాను ధర్మానికి కట్టుబడినట్టు అలా ఆలోచించి అనుమతి ఇచ్చినట్టు కనిపిస్తే గొడవ వదిలిపోతుంది. తాను మంచివాడినని అనిపించుకోవాలి, అందుకని అలా మాట్లాడుతూ ఉండాలి. అంతే తప్పితే ధృతరాష్ట్రుడు నిజం తెలియక మాట్లాడినవాడు కాదు. నిజం తెలిసి మాట్లాడాలంటే ఎక్కడ పాండవులు ఉన్నారో అక్కడ గోవులను క్రూరమృగాలు తింటాయా? తిన్నట్లయితే వాటిని చంపడానికి అర్జునుడు ఒక్కడు చాలదండి. అంత ధర్మాత్ములు క్రూరమృగాలు ఆవుల్ని చంపి తింటూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? అంటే లోపల ధృతరాష్ట్రికి ఘోషయాత్ర ఇష్టమే అన్న విషయం మనకి ఇక్కడ తెలిసిపోతుంది. ఇది ఒక పెద్ద రహస్యంగా అనుకుని ధృతరాష్ట్రుడు ఆలోచించినట్టుగా చేసి వీళ్ళని పంపించాడు. కానీ నిజానికి ఆయన మనసులో కూడా పాండవులను బాధ పెట్టాలి అనేటటువంటి ఆలోచన ఉంది. అయితే వీళ్ళు ఇక్కడికి వెళ్ళారు కదండి దుర్యోధనుడు వాళ్ళు. ఆ సమీపంలోనే వాళ్ళకి దగ్గరలోనే ఒక పెద్ద సరోవరం కనబడింది. దాని నిండా అరవిరిసిన తామర పువ్వులు ఉన్నాయి. వాటిలో ఉండే పుప్పడి నీటిలో పడి ఆ నీరు సువాసనాభరితంగా ఉంది. తుమ్మెదలు రొద చేసుకుంటూ తామర పువ్వుల మీద తిరుగుతూనే ఉన్నాయి. అంత అందమైన సరోవరం పక్కన కూర్చుని బ్రాహ్మణుల సహాయంతో ధర్మరాజు గారు సద్యస్కందము అనబడేటటువంటి ఒక క్రతువుని నిర్వహణ చేస్తున్నాడు. క్రతువుని చేస్తున్న ధర్మరాజు గారిని చూశాడు దుర్యోధనుడు. పాండవులు ఇక్కడ ఉన్నారు, ఇక్కడే వాళ్ళు మనల్ని చూసి ఏడవాలి అని తన శిబిరాల దగ్గరకు వెళ్ళి తన సైకుల్ సైనికుల్ని పిలిచి, నేను నా స్త్రీలు అందరితోటి వస్తాను, ఆ సరోవరంలో జలక్రీడలు ఆడతాను. నేను జలక్రీడలు ఆడడానికి వినోదం అనుభవించడానికి పా కావలసినటువంటి ఏర్పాట్లు చేయండి. అది చూసి పాండవులు ఏడవడానికి తగిన వైభవాన్ని ప్రదర్శించడానికి గుడారాలు వేదికలు నిర్మాణం చేయండి అని చెప్పాడు. వెంటనే సైనికులు ఆ సరోవరం పక్కన గుడారాలు అవి కట్టడానికి సిద్ధమైపోతున్నారు. సరిగ్గా ఆ సమయానికి గబగబా కొంతమంది గంధర్వులు వచ్చారు. ఎందుకు ఇక్కడ గుడారాలు వేస్తున్నారు, ఏమిటి అల్లరి అని అడిగారు. వెంటనే దుర్యోధన సైనికులు అన్నారు, మేము దుర్యోధనుడి సైనికులం, మా ప్రభు ఇక్కడ ఇవన్నీ చేయమన్నాడు. ఎందుకు వేయమన్నాడంటే మహాబలవంతుడు ధృతరాష్ట్రుని కుమారుడైన విశేషమైన బాహుబలం ఉన్నవాడైనటువంటి దుర్యోధనుడు చాలా బలం ఉన్నవాడు. ఆయన చక్రవర్తి. ఆయన తన భార్యలతో కలిసి ఈ సరోవరంలో జలక్రీడలు ఆడడానికి బయలుదేరి వస్తున్నాడు. అందుకని ఇక్కడ ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. ఇక్కడ ఆయన వినోదిస్తాడు. అందుకని ఇక్కడ ఎవరు ఉండడానికి వీల్లేదు, మీరు ఇక్కడి నుంచి పొండి అన్నారు. ఆ గంధర్వులను అలా అనగానే వాళ్ళు అన్నారు, మమ్మల్ని పొమ్మంటారేమిటి? ఈ సరోవరం ఎవరిదనుకుంటున్నారు? ఈ సరోవరం మా నాయకుడు అయినటువంటి గంధర్వ నాయకుడు చిత్రసేనుడిది. ఆయన ఇక్కడ తన భార్యలతో జలక్రీడలు ఆడతాడు. ఇది దుర్యోధనుడో మరెవడో వచ్చి జలక్రీడలు ఆడే సరస్సు కాదు. కాబట్టి మీరు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోండి అన్నాడు. మాట మాట పెరిగిపోయింది, అంతే కదండి. కాబట్టి ఇప్పుడు యుద్ధం ప్రారంభమైపోయింది. ఇంతలో కొందరు పరిగెత్తుకుంటూ దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి అన్నారు, అయ్యా ఎవరో గంధర్వులు వచ్చి మాతో యుద్ధం చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చేస్తున్నారో మాకు తెలియడం లేదు. వాళ్ళు వచ్చి మన సైన్యాన్ని అంతటినీ మర్దించేశారు. అక్కడ గుడారాలు వేయడానికి వీలు లేదని అంటున్నారు. అక్కడ మీరు జలక్రీడలు ఆడడానికి వీల్లేదని అంటున్నారు. ఆ సరోవరం గంధర్వుల నాయకుడు అయినటువంటి చిత్రసేనుడి అధీనంలో ఉందిట. కాబట్టి మహారాజా, మీరు వెంటనే అదనంగా సైన్యాన్ని పంపించాలన్నారు. గబగబా కర్ణుడు బయలుదేరాడు. ఆ వెనక శకుని బయలుదేరాడు. ఆ వెనక బోలెడంత సైన్యం బయలుదేరింది. వీళ్ళందరూ కలిసి గంధర్వుల మీదకి యుద్ధానికి వెళ్ళారు. కర్ణుడు యుద్ధానికి వచ్చాడని తెలిసి చిత్రసేనుడు వచ్చాడు. చిత్రసేనుడు మాయాయుద్ధ కోవిదుడు, ఎదురుగుండా కనబడుతూ యుద్ధం చేయుడు. శ్రీరామాయణంలో చూడండి, ఇంద్రజిత్తు ఎలా యుద్ధం చేస్తాడో అలా ప్రచ్ఛన్న యుద్ధం అంటే కంటికి కనబడకుండా బాణాలు వేసేస్తూ ఉంటాడు. ఆయన మాయాయుద్ధం చేస్తూ మేఘాల మాట నుండి ఎవ్వరికీ కనబడకుండా బాణపరంపరలు విడిచిపెడుతూ ఉంటే కొన్ని వేల ఏనుగులు తెగటారిపోయాయి. కొన్ని వేల గుర్రాలు కింద పడిపోయి నెత్తురు కాలువలై ప్రవహించింది. కొన్ని వేల మంది సైనికులు చచ్చిపోయారు. సూర్యకిరణాలు ఆకాశం నుండి వచ్చి భూమిని అంతటినీ ఎలా ఆవరిస్తాయో అలా చిత్రసేనుడి ధనస్సు నుండి విన్ వినుర్ముక్తమైనటువంటి బాణ పరంపర భూమి ఆకాశాలను కప్పేసింది. ఎన్నో కోట్ల మంది గంధర్వులు వచ్చారు. కర్ణుడు చిత్రసేనుడితో యుద్ధం చేద్దామని ప్రయత్నం చేస్తుంటే కొన్ని కోట్ల మందిగా వచ్చిన గంధర్వులు కొంతమంది కర్ణుని రథాన్ని తోలుతున్న సూతుణ్ణి పడగొట్టేశారు. మరికొంతమంది కర్ణుడి రథాన్ని విరగొట్టేశారు. మరికొంతమంది కర్ణుడు పట్టుకున్న ధనస్సు మీద పడిపోయి దానిని అతని చేతిలోంచి లాగేసి దానిని విరక్కొట్టేశారు. మరికొంతమంది కర్ణుని రథాన్ని రెండు చక్రాలని విరక్కొట్టి వాటిని ఊడబిరికేశాడు. మరికొందరు రథాన్ని గొడుగును విరక్కొట్టేశారు. ఇంకొందరు రథానికి ఉండే నొగలను విరక్కొట్టేశారు.
రథాన్ని ఇరుసు మొదలైన వాటిని ఇంకొంతమంది విరక్కొట్టేశారు. ఇలా కర్ణుడి రథాన్ని అంతటినీ ముక్కలు ముక్కలు చేసేశారు. ఇప్పుడు ఈ క్షణంలో ఎలా యుద్ధం చేయాలో అర్థం కాక కర్ణుడు వికర్ణుడికి వికర్ణుడి రథం ఎక్కి యుద్ధభూమిని విడిచిపెట్టి పారిపోయాడు. అయితే ఇంకా దుర్యోధనుడు యుద్ధం చేస్తూనే ఉన్నాడు. కర్ణుడు ఏమీ తెలియని వాడిలా నిశ్శబ్దంగా వికర్ణుడి రథం ఎక్కి వెళ్ళిపోయాడు. దుర్యోధనుడు దొరికిపోయాడు. ఇప్పుడు చిత్రసేనుడు దుర్యోధనుడి రథంలో నుంచి కిందకి లాగి పడేసి నడుం మీద మోకాలు పెట్టి తొక్కి రెండు చేతులు వెనక్కి తీసుకువచ్చి ఆ చేతులను విరిచి కట్టేసి వాడి భార్యలనందరినీ కూడా కాళ్ళు చేతులు కట్టేసి రథం మీద పెట్టుకుని ఉత్తర దిక్కుగా తీసుకుపోతున్నాడు. చూసారండి, ఒకళ్ళని మోసం చెయ్యాలి, ఒకళ్ళని బాధ పెట్టాలి అనుకుంటే భగవంతుడు ఏ రకంగా వాళ్ళని శిక్షిస్తాడు అన్నది మనకి ఇక్కడ మహాభారతంలో చెబుతున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే మనకి మంచి జరగాలి అన్నది కోరుకోండి, తప్పులేదు. అంతేగాని అవతల వాడికి చెడు జరగాలి, అవతల వాడికి చెడు చేద్దాం, వాడికి అన్యాయం చేసేద్దాం అనుకున్నారే అనుకోండి, అది దేవతలు సహించరు. భగవంతుడు ఏ రకంగా వాళ్ళకి చెయ్యాలో ఆ రకంగా చేసేస్తారు. ఇప్పుడు ఏమైంది చూడండి, అంతఃపురంలో చేసిన కుట్రని గంధర్వులు భేదించారు. ఎవరు ధర్మాన్ని పట్టుకున్నారో వాళ్ళకి దేవతల అనుగ్రహం ఉంటుంది. ఇప్పుడు ఇంత జరిగిపోయాక మిగిలిపోయిన కొంతమంది సైనికులు గబగబగబ ధర్మరాజు గారి దగ్గరికి పరిగెత్తారు. వాళ్ళు ధర్మరాజు గారితో అన్నారు, మహాబలం బలుడైన వాడ, చిత్రసేనుడి సైనికులైన గంధర్వులు దుర్యోధనుని, దుర్యోధనుడి భార్యలని, తమ్ముళ్ళని, సైన్యాన్ని బందీకృతులను చేసి తీసుకుని వెళ్ళిపోతున్నారు. ధర్మరాజా, దుర్యోధనుడి నీ తమ్ముడు కదా, అందుకని నీవు జోక్యం చేసుకుని వారిని కాపాడవలసింది అని వాళ్ళని ప్రార్థన చేశారు వీళ్ళందరూ. అంటే ఇప్పుడు గుర్తొచ్చిందా ధర్మరాజు గారు సోదరుడు అన్నట్టుగా? భీముడు ధర్మరాజు గారి పక్కనే నిలబడి ఉన్నాడు. ఆయన అన్నాడు, కాగల కార్యం గంధర్వులు చేశారు కాబట్టి ఈవేళ ఎంత శుభ్రమైనటువంటి సంతోషకరమైనటువంటి వార్త విన్నాం. బ్రహ్మగారు ఇన్నాళ్లకు ఒక మంచి పని చేశారు. ఇప్పుడు వాళ్ళతో మనం యుద్ధం చేయనక్కర్లేదు, వాడే పోయాడు, గంధర్వుడు పట్టుకుపోయాడు, అప్పటితో ఆ పీడ వదిలిపోయింది. అన్నయ్య, ఇక మందే రాజ్యం, యుద్ధమే లేదు, ఎంత సంతోషకరమైన వార్త అని పొంగిపోతున్నాడు. అయితే ధర్మరాజు గారు ధర్మాన్ని పట్టుకుని ఉంటారు కదండి. వెంటనే ధర్మరాజు గారు భీముని వంక తిరిగి అన్నాడు, భీమసేన, అది తప్పు, వాళ్ళు చాలా కష్టంలో ఉన్నారు, ఆ సైనికులు వచ్చి శరణాగతి చేశారు, వాళ్ళు రాజును కాపాడండి అని అడుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏదో తప్పు చేశారని గుర్తుకు తెచ్చుకుని పరుషవాక్యాలు మాట్లాడకూడదు, ఇది అందుకు సమయం కాదు, వాడు ఓడిపోయాడు, అందుకని తీసుకువెళ్ళిపోతున్నారు. నీవు బలం ఉన్నవాడివి కదా, వెళ్ళి రక్షించు. శరణాగతి చేసిన వాడిని రక్షించడం క్షత్రియులకు ధర్మం, నీవు వెళ్ళి దుర్యోధనుని రక్షించి తీసుకురావాల్సింది అన్నాడు.
ధర్మరాజు గారు ఇప్పుడు దుర్యోధనుణ్ణి కనపడకుండా కొడుతున్నాడు అంతే కదండి. వెళ్ళి రక్షిస్తే ఏంటవుతుందండి? ఆ దుర్యోధనుడు సిగ్గుతో చచ్చిపోవాలి కదండి. కానీ ధర్మరాజు గారి క్షత్రియ ధర్మంలో రాచరికమైన ఆలోచన లేకపోలేదండి. అది ధర్మం తప్పి మాత్రం కాదు, ధర్మాన్ని విడిచిపెట్టలేదు. విడిచిపెట్టకుండా ఆయన ఏమన్నాడు? వెళ్ళి దుర్యోధనుడిని రక్షించి తీసుకురావాల్సింది అని భీముడికి చెప్పాడు. ఈ మాటలు అన్న తర్వాత భీముడు ధర్మరాజు గారితోటి ఏమనన్నాడు? వెళ్ళి దుర్యోధనుడిని రక్షించి తీసుకుని వచ్చాడా, లేకపోతే వాళ్ళని అలాగే వదిలేశాడా అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ధర్మాన్ని పట్టుకుని ఉంటే, న్యాయంగా ఉంటే, ఇంకొకళ్ళు పాడైపోవాలి, మనం బాగుపడకపోయినా పర్వాలేదు అనేటటువంటి ఆ దురాలోచనలు కనుక మనలో కనుకుంటే భగవంతుడు ఎప్పటికీ కూడా, మనం భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మి రోజు పూజలు చేయక్కర్లేదు, ఆయన చూసుకుంటాళ్లే అని ఒక్క మాట మీద మనం కనుక నిలబడి ఉన్నామనుకోండి, ఆయన ఎప్పుడూ కూడా మనల్ని ఎవరైనా సరే బాధ పెట్టాలి, వాళ్ళకి అన్యాయం జరగాలి అని కోరుకుంటే తప్పకుండా వాళ్ళని ఏదో రకంగా శిక్షిస్తూనే ఉంటాడు. కాబట్టి ఎప్పుడూ ధర్మంగానే ఉందాం, మంచి జరగాలనే కోరుకుందాం. అందరికీ మంచి జరిగితే మంచిదే కదండి, ఎవరికి ఈర్ష్యాద్వేషాలు ఉండవు. కాబట్టి ఇక్కడ ధర్మరాజు గారు న్యాయం ఆలోచించి భీముణ్ణి ధర్ దుర్యోధనుణ్ణి రక్షించమని చెప్పి చెప్పిన మాటలకి భీముడు ఏమన్నాడు, ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.